ఉద్యోగుల చెల్లింపులు ఆపి ఉచితాల పంపిణీ, ఇంకెంతకాలం బకాయిల పెండింగ్? ప్రభుత్వాలు మారినా మారని ఉద్యోగుల బ్రతుకులు. సంవత్సరం దాటినా చేతికందని బకాయిల డబ్బు. గత ప్రభుత్వం అడుగుల్లో అడుగులేస్తున్న కొత్త ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏమాయే? జీపీఎఫ్, టీజీ టీజీఎల్ఐసి సరెండర్ బకాయిలు, నాలుగు డిఏలు, పీఆర్సీ మాటేంటి? అన్ని వర్గాల ప్రజల్లో మద్దతుతో రాష్ట్రంలో నియంత పాలనకు చరమగీతం పాడి అధికారాన్ని కైవసం చేసుకున్న కాంగ్రెస్ ప్రభుత్వంపై ఉద్యోగ ఉపాధ్యాయులు ఎన్నో ఆశలను పెట్టుకున్నారు. గత ప్రభుత్వ పాలనలో అణచివేతకు గురై కనీసం తమ సమస్యలను సైతం చెప్పుకోలేని దుర్భర పరిస్థితులకు దిగజారిన ఉద్యోగులు కొత్తగా వచ్చిన ప్రభుత్వం పట్ల తమ విశ్వాసాన్ని ప్రకటించి పూర్తి మద్దతు తెలిపారు. కానీ ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం కూడా గత ప్రభుత్వం అడుగుల్లో అడుగులు వేస్తుండడంతో ఉద్యోగ ఉపాధ్యాయ వర్గాలు డైలమాలో పడ్డారు. తమ భవిష్యత్ అవసరాల కోసం తమ జీతభత్యాలలో ప్రతి నెలా కొంత సొమ్మును జీపీఎఫ్ జనరల్ ప్రావిడెంట్ ఫండ్లో కూడా పెట్టుకొని అత్యవసర పరిస్థితుల్లో తమ సొమ్మును వడ్డీ లేని రుణంగా పొందే వెసులుబాటు ఉంది. దీంతో అత్యవసర పరిస్థితుల్లో రుణం పెంచేందుకు పొందేందుకు దరఖాస్తు చేసుకొని బిల్స్ పాస్ అయి సంవత్సరం గడుస్తున్న డబ్బులు అతిగతి లేదు. దీంతో ఓపిక నశించిన కొంతమంది ఉద్యోగులు రాష్ట్ర సచివాలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ అధికారుల ఛాంబర్ల వద్ద పడిగాపులు కాస్తున్నారు. ఇప్పటికే గత సంవత్సరం సరెండర్ బకాయిల డబ్బు అందక ముందే మరో సంవత్సరం బిల్లులు వేసే సమయం ఆసన్నమైంది. ఈ పరిస్థితిపై కొందరు ఉద్యోగులు స్పందిస్తూ ఏనాడు చేసుకున్న పాపమో ఈనాడు ఈ ప్రభుత్వాల రూపంలో పట్టి పీడిస్తున్నాయని నిస్సహాయతకు వ్యక్తం చేస్తున్నారు. ఈ జీతాలను ఒకటవ తారీఖున వేస్తున్నామని సంకలు గుద్దుకునే పాలకులు ఒకటవ తారీఖున జీతభత్యాలు పొందడం ఉద్యోగ వర్గాల హక్కని గుర్తుంచుకోవాలని ఉద్ఘాటించారు. అలాగే ప్రభుత్వ ఉద్యోగుల నోటికాడి కూడును గుంజుకొని ఉచితాలకు ఖర్చు పెట్టడం ఎంతవరకు సమంజసమో పాలకులు ఆలోచించాలని, సంపదను పెంచే వర్గాలను అన్వేషించి పెరిగిన సంపదను అభివృద్ధి కార్యక్రమాల రూపంలో ప్రజలకు పంచాలి. ఇప్పటికే రాష్ట్రంలో తమ గోడును వెళ్లబుచ్చలేని స్థితిలో ఉన్న ఉద్యోగుల పట్ల ప్రభుత్వ దుర్మార్గ వైఖరి ఉద్యోగ వర్గాలలో వ్యతిరేక ధోరణికి ఆజ్యం పోస్తుందని పాలకులు గమనించాలని పలువురు హెచ్చరించారు. వివిధ ఆర్థిక అవసరాలకై జీపీఎఫ్, టీఎస్జీఎల్ఐ వంటి రుణాలను పెట్టుకున్న డబ్బులు చేతికందకపోవడంతో దిక్కుతోచని స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారు. ఆరోగ్యపరమైన సమస్యలు, వివాహాల వంటి కార్యక్రమాల కోసం తాము పొదుపు చేసుకున్న డబ్బు సమయానికి చేతికందకపోవడం దారుణమైన విషయమని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇదిలా ఉండగా ప్రభుత్వానికి ఉద్యోగులే వెన్నుపూస లాంటి వారు. కానీ నేటి ప్రభుత్వాలు ఉద్యోగుల హక్కులను కాలరాచి వారిని గడ్డి పరకల కన్నా నీచంగా చూస్తున్నట్లు మన యూనియన్ నాయకులు ఎందుకు స్పందించడం లేదనేది ఆశ్చర్యకరమైన విషయం. ఇప్పటికే పీఆర్సీ పెండింగ్, నాలుగు డిఏ పెండింగ్, సంవత్సరాలు తరబడి బకాయిల పెండింగ్, పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు రావాల్సిన పెన్షన్ బెనిఫిట్స్ వంటి పెండింగ్స్ ఉండగా మరి ఉద్యోగుల సమస్యలపై యూనియన్లు చేస్తున్న పోరాటాలేవి గతంలో ఏకతాటిపై ఉన్న ఉద్యోగుల పాలకుల స్వార్థానికి బలై విభజించి పాలించి అన్న అత్యంత నీచ కుట్రల ఫలితంగా ఈ పరిస్థితులను కొని తెచ్చుకున్నారనేది యథార్థం. ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు పెద్ద మనసులో ఆలోచించి అత్యవసర పరిస్థితులలో దరఖాస్తు చేసుకున్న ఉద్యోగుల జీపీఎఫ్, టీజీఎల్ఐసి లోన్లు, సరెండర్ బకాయిలు డబ్బులను విడుదల చేయాలని పాలకులకు మొరపెట్టుకుంటున్నారు.